హాయ్ ఫ్రెండ్స్, మీకు విషయం చెప్పాలి. మీకు ఈ చెట్టు గుర్తుందా? ఈ దాన్ని బొంత పండ్ల చెట్టు అని అంటారు. చిన్న ఉన్నప్పుడు ఈ పండ్లు ఎక్కువ తింటుంటిమి, గుర్తుందా? ఇది మా పొలం కాడ ఉంది, ఒకసారి చూడండి ఎట్లుందో. దీని పండ్లు కూడా బాగుంటాయి. అగో చూడండి, ఒకసారి దగ్గరికి వచ్చినాక చూడండి, అగ్గో బాగుంటుంది ఇది. ఈ పండు తినడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ జరుగుతుంది అని అంటారు. అది చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. నిన్న మొన్న తిని అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి ఇంకొకటి ఉంది ఈడ, చూడండి ఇగో ఎట్లుంది చూడండి, ఎంత బాగుంది చూడండి నల్లగా. ఇంకా ఉన్నాయి, చూపిస్తా ఆగండి. ఏడ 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 ఏడుందో కనిపిస్తలేవు, ఎక్కువ తక్కువ ఉన్నాయి. ఇక్కడ పోతున్నా, ఈ కింది సైడ్ అని ఉన్నాయో లేవో చూద్దాం. లేవు. ఈడ ఉంది, ఇగో చూడండి ఒకసారి ఎట్లున్నాయో. నేరేడు పండ్లు లెక్క ఉన్నాయి కదా, బాగున్నాయి. కానీ మస్తు టేస్ట్ ఉంటాయి ఇవి, తిన్న కొద్దిగా తినాలనిపిస్తుంది. ఇంకో ఇంకోటి ఉంది చూడండి, ఇది చూడు ఎట్లుందో. ఇట్లా మొత్తం నల్లగా అయితేనే బాగుంటుంది టేస్ట్ పండు. అట్లా ఎర్రగా ఉంటే మళ్ళీ కొంచెం పుల్లగా అనిపిస్తుంది. ఆ పండు మొత్తం బ్లాక్ కలర్ అయినాక తింటేనే బాగుంటుంది టేస్ట్. నార్మల్గా ఇట్లా రెడ్ కలర్ ఉన్నప్పుడు తిన్నామనుకో పళ్ళు కోరీలు పోతాయి, ఎక్కువ తినాలనిపించదు. మొత్తం బ్లాక్ ఉంటేనే బాగుంటుంది. ఇగో ఇక్కడ చూడు బ్లాక్ అట్లా ఉండాలి. ఇంకా ఉన్నట్టున్నాయి కానీ కనిపిస్తలేవు. ఇంకా ఏం లేవు ఎక్కువ, తెంపేసినారు అన్నీ తిన్నారు నిన్న మొన్న పిల్లలు. ఇది.